హాయ్ ఫ్రెండ్స్, మన షాప్ పేరు Kona Collections Madhira YouTube channel అండి. ఇవి వచ్చేసి అమృత్సర్ పట్టు అంటారండి. లైట్ వెయిట్ పట్టు శారీస్లో వెరైటీస్ అండి. ఇవి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. ఏ చీరకు ఆ చీర డిజైనర్ పీస్ వస్తున్నాయండి. వీటి ధర వచ్చేసి కేవలం 1600 రూపాయలు, ఆంధ్ర తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫోన్పే చేస్తే పంపిస్తారండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఒకటి రెండు సార్లు చెప్తున్నామండి, ఫోన్పే చేసే వాళ్ళని మేము ఫ్రాడ్ చేస్తామని ఉద్దేశం కాదండి. మేము ఫ్రాడ్ చేయమండి, మీకు ఏం మోసం చేయమండి, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నామండి. దీనికి నచ్చిన వాళ్ళు మాత్రమే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. కొనుక్కునే ఉద్దేశం ఉన్నవాళ్ళు మాత్రమే. ఏదో సరదాకో టైంపాస్ కోసం మాకు వాట్సాప్ పెట్టి లేదా ఫోన్ చేసి మా సమయాన్ని వేస్ట్ చేయొద్దండి. పనికిరాని కామెంట్స్ పెట్టడం కూడా మానుకుంటే చాలా మంచిదండి. కొన్నా కొనపోయినా పర్వాలేదండి, ఇతరులని ఎవరిని ఇబ్బంది పెట్టమాకండి అండి. ఇవాళ డిగ్రీలు బీటెక్లు చదువుకొని జాబులు లేకుండా ఖాళీ కూర్చున్న చాలామంది ఉన్నారండి. కానీ మేము చదువున్నా లేకపోయినా నలుగురు ఉపాధి కల్పిస్తూ మేము ఉపాధి పొందుతున్నాము. మా కస్టమర్ల దయ వల్ల మేము బాగానే ఉన్నామండి. కాబట్టి ఎవరు కూడా అత్యుత్సాహంతో కామెంట్స్ పెట్టకుండా నిజమైన కామెంట్స్ ఉంటే పెట్టండి, లేకపోతే కామెంట్స్ ఏం పెట్టకపోయినా పర్వాలేదండి. గమనించండి ఫ్రెండ్స్, వీటి ధర అమృత్సర్ పట్టు అంటారండి. దీని ధర కేవలం 1600, ఆంధ్ర తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ ఫోన్పే చేస్తేనే పంపిస్తాము, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు మా దగ్గర. దానికి ఇష్టమైన వాళ్ళే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మా సర్వీస్ కూడా ఉదయం 10 గంటల నుంచి సాయంకాలం 7 గంటల వరకేనండి. కాబట్టి ఆ టైంలో మాత్రమే పెట్టండి ఫ్రెండ్స్. మీరు ఏదైనా బుక్ చేసుకుంటే ఆంధ్ర తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలకి మినిమం 5 రోజులు పట్టిద్దండి మీ ఊరు రావడానికి శారీ. అలా కాకుండా హైదరాబాదు సికింద్రాబాద్ అయితే 3 డేస్ అండి. మధ్యలో సెలవులు వస్తే ఒక రోజు పెరిగిద్ది, గమనించండి. ఇలా ఇష్టమైన వాళ్ళు మాత్రమే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్. మీ విలువైన సమయాన్ని నేను వృధా చేశాను అనుకోమాకండి ఫ్రెండ్స్. ఎందుకనగా ఒక అవగాహన కోసమే మీకు పెడుతున్నామండి. మా రెగ్యులర్ కొనే కస్టమర్లకే మా సరుకు మాకు.